వైదీశ్వరన్ కోవిల్, వినాయక స్వామి, లింగోద్భవ స్వామి, లక్ష్మీదేవి. వీళ్ళందరూ ఋషులు, పూజలు చేసిన ఋషులు. విష్ణుమూర్తి, ఇక్కడ స్వామివారు.
మంచి నీళ్ళే బాగున్నాయి నీట్గా.
మంచి కోనేరు, ఎంత పెద్ద కోనేరు, మధ్యలో గోపురం.
సారే పెడుతున్నాడు గ్రూప్లో.
తాడు కట్టిన అంతవరకు దిగొచ్చు అనుకుంటా.
దిగచ్చు తల్లి, దానికేముంది.
అమ్మా సార్కి నంబర్ నీ అని యాడ్ చేస్తాడు గ్రూప్లో.
నా నెంబరా ఇస్తా.
విగ్రహాలు అవతల ఇవతల గుళ్ళే మీద
తీసిన.
రూపాలు చూసారా ఎలా ఉందో? అలాంటి రూపాలు ఎక్కడ దొరుకుతాయి? ఈ గుడిలో ప్రత్యేకత పొట్టేలు వాహనం, ధ్వజస్తంభం, మంచి మంచి శిల్పాలు అద్భుతంగా ఉన్నాయి కదా. ఈ పక్క పైన వినాయక స్వామి, వినాయక ఆలయం.
పోతున్నా.
మా వినాయక స్వామి చాలా పెద్ద గుడి ఇది కూడా. వైదీశ్వరన్ కోయిల్. ఎంతోమంది జాతకాలు, తాళపత్ర గ్రంథాలు నిక్షిప్తమై ఉండేది ఈ ఆలయంలోనే. దీని చరిత్ర చాలా పెద్దది, కానీ మనం అంత చరిత్రకారులం కాదు కాబట్టి మనకు తెలిసిన విషయాన్ని చూస్తున్నాం, మీకు అందిస్తున్నాను. శిల్పకళలకి పుట్టినిల్లు తమిళనాడు. చూశారా? ఇలాంటి శిల్పాలన్నీ ఎవరు చేయగలుగుతారు? ఒక్క పురాతనమైన తమిళీయులు తప్ప. మండపం చూసారా ఎంత పెద్దదో? ఇక్కడి నుంచి అర కిలోమీటర్ దూరం వరకు ఉంది. ఇటువైపు చూస్తే ఆలయం. ఆలయం లోపల వీడియో తీయకూడదన్నారు కాబట్టి లోపల తీయలేదు, బయట వరకే తీశాను. ఎలా ఉందో చూడండి. ఏ రాజు దర్బార్కో వెళ్తున్నట్టుంది కదూ.
ఎంతమంది అయినా సేద తీరడానికి విశాలమైన మండపాలు. కానీ ఇప్పుడు ఆదరణ కాస్త తగ్గినట్టుంది ఈ ఆలయానికి. శంభో శంకర, హర హర మహాదేవ. బాయ్. గాలిగోపురం పగలుపూట వచ్చుంటే చాలా బాగా చూసి ఉండొచ్చు, అదృష్టం లేదు.